ఇది అనకాపల్లి జిల్లా సహకార ఆడిట్ అధికారి తిరుగుతున్న కారు. అనకాపల్లి జిల్లా కలెక్టర్ ఈ అధికారిని చోడవరం షుగర్ ఫ్యాక్టరీ ఫైల్స్ చూడమని గతంలో చెప్పారట. అంతే, ఈ అధికారికి చోడవరం షుగర్స్ నుంచి ఒక కారును కేటాయించేశారు. అప్పటి నుంచి ఈ అధికారికి చోడవరం షుగర్స్ మేనేజింగ్ డైరెక్టర్ సకల రాచమర్యాదలు చేయడం మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఈ కారును ఏర్పాటు చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అసలే చావు బతుకుల్లో ఉన్న చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి మూలిగే నక్క మీద బండరాయి పడ్డట్టయింది. ఈ అధికారి ఎక్కడ తిరుగుతున్నారో తెలియదు గాని ఈ కారు కోసం రోజుకు నలభై లీటర్ల పెట్రోల్ తాగేస్తున్నారు. ఇదంతా ఫ్యాక్టరీ అకౌంట్ నుంచే కావడం విశేషం. విశాఖపట్నంలో నివాసం ఉంటున్న ఈ అధికారిని తిప్పడం కోసం చోడవరంలో ఉండే ఫ్యాక్టరీ డ్రైవర్ అపరాత్రి అర్ధరాత్రి అన్నది లేకుండా తిరగాల్సి వస్తోందని ఫ్యాక్టరీ కార్మికులే వాపోతున్నారు. పైగా నెల తిరిగేసరికి డ్రైవర్ జీతంతో పాటు నెలకు నలభై యాభై వేల రూపాయలు ఖర్చవుతోందని సదరు కార్మికులు వాపోతున్నారు. కష్టాల్లో ఉన్న ఫ్యాక్టరీని రక్షించడం కోసం ఇటువంటి దుబారా ఖర్చులు అవసరమా అని వీరు వాపోతున్నారు. అంతంత మాత్రంగా ఉన్న షుగర్ ఫ్యాక్టరీ ప్రతివారం సగటున నలభై లీటర్ల పెట్రోల్ ఫ్యాక్టరీ అకౌంట్లో కొట్టిస్తున్నారు. అదేవిధంగా ఫ్యాక్టరీ సిబ్బందినే డ్రైవర్గా పంపిస్తున్నారు. ఫ్యాక్టరీ నుంచి ప్రతిరోజు డ్రైవర్లు విశాఖపట్నం వెళ్లి ఆ అధికారి గారి అధికార కార్యక్రమాలతో పాటుగా స్వంత పనులు అన్నీ చక్కబెట్టుకుని ఇంటి దగ్గర అప్పుడు తిరిగి ఏ రాత్రికో ఫ్యాక్టరీకి వచ్చి మళ్ళీ మర్నాడు తెల్లారేసరికి ఇదే విధంగా వెళ్లడం చేస్తున్నారు. నెల మొత్తానికి లెక్కకు మించిన పెట్రోల్ని ఈ అధికారి ఖాతా కింద జమ చేస్తున్నారు. అది కాక డ్రైవర్ జీతం కూడా ఫ్యాక్టరీనే భరిస్తోంది. ఫ్యాక్టరీ నిధులను దుబారా కాకుండా చూడవలసిన అధికారులు వారి స్వంత అవసరాలకు ఫ్యాక్టరీ నిధులు ఖర్చు చేయడం సమంజసమా అని రైతులు ప్రశ్నిస్తున్నారు.